Welcome to Tree Media. ఈరోజు నేను టూ టైమ్స్లో ఉన్నానండి. ఈ టూ టైమ్స్ వాళ్ళు Char Dham Yatra స్టార్ట్ చేశారు. ఇది మే థర్డ్ నుండి స్టార్ట్ అయ్యి మే ట్వంటీ థర్డ్ వరకు ఎండ్ అవుతుంది. ఈ Char Dham Yatra చెన్నై నుండి స్టార్ట్ అవుతుందండి. వీళ్ళు ప్రైవేట్ ట్రైన్ ఒకటి ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ ప్రైవేట్ ట్రైన్ ట్రైన్లోనే అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారండి. అసలు ఇలాంటి ఫెసిలిటీస్ నేనైతే ఎక్కడా వినలేదు. ఏం ఫెసిలిటీస్ అంటే వీళ్ళకి ఒక సపరేట్ ప్యాంట్రీ ఉంటుంది, ఇంకోటి హౌస్ కీపింగ్, సెక్యూరిటీ గార్డ్, ఎవ్వరూ ఎలాంటి బయట థర్డ్ పర్సన్ ట్రైన్లోకి ఎక్కకుండా సెక్యూరిటీ ఉంటుంది. ఓన్లీ టూరిజం చూస్ చేసుకున్న వాళ్ళు అంటే ఆ ప్యాసింజర్స్ మాత్రమే దాంట్లో ఉంటారండి. అండ్ ఇదే కాకుండా వీళ్ళు ప్రతి ఒక్క డెస్టినేషన్లో మనకు ఎలాంటి ప్రాబ్లం మనం ఫేస్ చేయకుండా ఉండడానికి అక్కడ వాళ్ళతోటి ఆల్రెడీ టైఅప్ అయ్యి మనకి చక్కగా హోటల్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్క డెస్టినేషన్లో వీళ్ళు మనకి దగ్గరుండి ఆ ప్లేస్ చూపిస్తూ ఆ హోటల్స్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా వీళ్ళు ఆల్రెడీ ఇక్కడ నుండి బుక్ చేసి పెడతారండి. సో ఇది ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ చాలా సీట్స్ బుక్ అయ్యాయి, ఓన్లీ లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉన్నాయండి. వీళ్ళు ఉగాది అండ్ రామనవమి సందర్భంగా కొంచెం డిస్కౌంట్ అనేది ప్లేస్ చేశారు. సో ప్లీజ్ ఈ ఉగాది రామనవమి బిఫోరే మీరు కానీ వీళ్ళకి కాల్ చేసి ఆన్లైన్లో ద్వారా ఆర్ ఆఫ్లైన్లో ద్వారా కాల్ చేస్తే వీళ్ళు మీకు డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ స్క్రీన్ మీద ఇచ్చే నంబర్కి అండ్ వెబ్సైట్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. సో ఈ Char Dham Yatra మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. నేను ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే ఇది గవర్నమెంట్తో టైఅప్ అయి ఉన్న టూ టైమ్స్ అనమాట. సో అక్కడ ఉత్తరాఖండ్ గవర్నమెంట్ కూడా ఇందులో టైఅప్ అయి ఉన్నారు, I mean ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో డెఫినెట్గా ఇది మీరు యూటిలైజ్ చేసుకోండి. లాస్ట్ టైం కూడా చాలామంది అడిగారు Char Dham Yatra ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని. Char Dham Yatra అనేది eighth May two thousand twenty five నుండి twenty third May two thousand twenty five వరకు సిక్స్టీన్ డేస్ ప్రోగ్రామ్గా మనం స్టార్ట్ చేశాము. సో ఏ డౌట్స్ ఉన్నా, ఎలాంటి డీటెయిల్స్ మీకు కావాలన్నా ఈ నంబర్కి అండ్ ఈ వెబ్సైట్లో మీరు వెళ్ళి చెక్ చేసుకుంటే వాళ్ళు క్లియర్గా మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తారు అండ్ గైడ్ కూడా చేస్తారు ఎలా బుక్ చేసుకోవాలనేది. ఒకవేళ మీరు హైదరాబాద్లో లేనట్టయితే వేరే సిటీలో కానీ స్టేట్లో కానీ ఉన్నట్లయితే మీరు ఆన్లైన్ ద్వారా లేకపోతే వాళ్ళకి కాల్ చేసి వాళ్ళ గైడెన్స్ తీసుకొని బుక్ చేసుకోవచ్చండి. ఓన్లీ లిమిటెడ్ సీట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి.